నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇవాళ Janasena tdp దూకుడు కొనసాగుతోంది. మరోవైపు ఇప్పటికే అభ్యర్థులు కూడా తొలి జాబితా దాదాపుగా వందకు పైగా అభ్యర్థులు రెండు పార్టీలు కూడా ప్రకటించాయి. తొంభై ఏడు మంది అభ్యర్థులను tdp, అట్లాగే నాలుగు నియోజకవర్గాల అభ్యర్థులను Janasena ప్రకటించింది. వందకు క్రాస్ అయింది. మరోవైపు ఎప్పుడైతే ప్రశాంత్ కిషోర్ ఎవరైతే గతంలో వైఎస్ఆర్సీపీకి అనుంగంగా పనిచేసినటువంటి రాజకీయ వ్యూహకర్త, ఆయన కూడా తాజాగా వైఎస్ఆర్సీపీ ఓడిపోతుంది, తప్పులు అన్నీ కూడా ఎత్తి చూపినటువంటి క్రమంలో ఇవాళ కొంత tdp Janasena లో జోష్ పెరిగింది. మరోవైపు తాజాగా tdp Janasena తొలి అభ్యర్థుల జాబితాను కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో రెండు పార్టీలకు కూడా సీట్ల పైన కూడా క్లారిటీ వచ్చినప్పటికీ సీట్లు దక్కించుకోవడం పైన ఇరు పార్టీలు కూడా కొంత పట్టుదలతో ఉన్నారు. మరోవైపు కీలకమైనటువంటి స్థానాలపైన కూడా కొంత సస్పెన్స్ అయితే ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి నేపథ్యం. అయితే గట్టి పోటీ కారణంగా అభ్యర్థులను ప్రకటించడం లేదు చాలా నియోజకవర్గాల్లో. ఇప్పుడు దాని ఆధారితంగా రాజమండ్రి రూరల్ అసెంబ్లీ నియోజకవర్గం అటువంటి గట్టి స్థానం అని కూడా ఒకటి చెప్పుకోవాలి. అయితే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి, మాజీ ఎమ్మెల్సీ కందుల దుర్గేష్లకు టికెట్ వస్తుంది అనే ధీమా ఇవాళ ఇరువురు వ్యక్తం చేస్తారు. ఒకరేమో tdp, మరొకరేమో Janasena. ఇద్దరు నేతలు కూడా మద్దతుదారులతో తమ నేతలకు టికెట్లు ఇవ్వాలని పెద్ద ఎత్తున వాళ్ళ అధిష్టానాలకి ఇవాళ పెద్ద ఎత్తున రిక్వెస్ట్లు చేస్తున్నారు, కోరుతున్నారు. సో వీరిలో ఒకరిని వేరే నియోజకవర్గానికి తరలించారని, తద్వారా ఇతర అభ్యర్థి సంబంధించినటువంటి ఎన్నికలను ఎదుర్కొనేందుకు కూడా వీలుంటుంది అని కూడా గతంలోనే వార్తలు అనేకం వచ్చాయి, ఊహాగానాలుగా స్ప్రెడ్ అయినాయి. అయితే ఇవాళ ఎవరికి సీటు వస్తుందని, అక్కడి నుంచి ఎవరు పోటీ చేస్తారనే ప్రశ్న చాలా మందిలో ఉండింది. పెద్ద ఎత్తున తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా చర్చనీయాంశంగా మారింది. సో ఇప్పుడు ఆ సస్పెన్స్ వీడినట్లుగానే తెలుస్తోంది. ఆ దిశగానే ఇవాళ వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే కందుల దుర్గేష్ను నిడదవోలుకు పంపాలని కూడా ఇవాళ కోరినట్టుగా తెలుస్తుంది. మరోవైపు నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి జరిగినటువంటి సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ తనను నిడదవోలుకు తరలించాలని నాయకత్వం కోరుతోందని కూడా కఠినమైనటువంటి రంగంలో అందరి సహాయాన్ని కోరుతున్నట్లు కూడా ఆయన కొంత రిక్వెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక నిడదవోలు స్థానం నుంచి పోటీ చేసే నిర్ణయాన్ని అధిష్టానం అధికారికంగా ప్రకటిస్తుందని చెప్పినటువంటి కందుల దుర్గేష్ నాయకత్వం తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటానని కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. దీంతో అధిష్టానం ఏం చెప్తే అదే నడుచుకుంటానని కూడా ఆయన ఓపెన్ అప్ అయిపోయారు. దీంతో గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా లైన్ క్లియర్ అయిందని చెప్పుకోవాలి. సో ఇక రెండో జాబితాలో రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేరు వచ్చే అవకాశం కనిపిస్తుంది. నిడదవోలు నుంచి కందుల దుర్గేష్ అభ్యర్థులుగా బరిలో దిగబోతున్నట్టుగా తెలుస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ సీట్ల పంపకాల్లో కూడా కొంత క్లారిటీగా Janasena tdp ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఇక గోరంట్ల బుచ్చయ్య చౌదరికి లైన్ క్లియర్ అయినట్టుగానే ఖచ్చితంగా చెప్పుకోవాలి. రెండో జాబితాలో స్పష్టంగా రాజమండ్రి రూరల్ అట్లాగే నిడదవోలు రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా క్లియర్ కట్గా ఇద్దరు ఒక్కో నియోజకవర్గం నుంచి చెరి వాళ్ళ బరిలో దిగబోతున్నారు. మరోవైపు గోరంట్ల బుచ్చయ్య చౌదరి సీట్లో ఈజీగానే ఎంపికైనట్లుగానే కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన వరుసగా ఎన్నికల్లో విజయం సాధిస్తూనే వస్తున్నారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి. అట్లాంటి ఆయనకి ఖచ్చితంగా టికెట్ నిరాకరించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఇద్దరు పార్టీ ఇద్దరు కూడా ఒక సమన్వయంతో వారు అడ్జస్ట్మెంట్ చేసినటువంటి పరిస్థితి. మరోవైపు రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్ వేవ్లో కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎన్నికల్లో విజయం సాధించారంటే ఎంత మేర గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ప్రజాదరణ ఉందని కూడా చెప్పుకొని టీడీపీలో సుదీర్ఘకాలంగా దశాబ్దాలుగా రాజకీయం చేస్తారు. మరోవైపు కందుల దుర్గేష్ కూడా లేనటువంటి వారసత్వం గోరంట్లకు ఉందని చెప్పుకోవాలి. సో ఈ అంశాలన్నింటినీ పరిగణలో తీసుకొని ఖచ్చితంగా కందులకు మరో సీటు ఇచ్చారని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. దీంతో గోరంట్లకు ఇవాళ లైన్ క్లియర్ అయిందంటే స్పష్టంగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag.